Hi friends, welcome to my channel Mango Official 24. ఈరోజు చికెన్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈ వీడియోలో తయారు చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ తీసుకున్నాను. 4 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకుంటున్నాను. చికెన్ యాడ్ చేసుకొని ఆయిల్లో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చికెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో చికెన్ని బాగా ఉడికించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం యాడ్ చేసుకుంటున్నాను. అల్లం యాడ్ చేసుకొని ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. రుచికి సరిపడా కారం యాడ్ చేసుకుంటున్నాను. కారం యాడ్ చేసిన తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. కారం యాడ్ చేసిన తర్వాత ఉడికాక కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. సింపుల్గా ఎంతో రుచికరమైన చికెన్ ఫ్రైని ఎలా తయారు చేయాలో మీకు ఈ వీడియోలో చూపించాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్, లైక్.